హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు నేను చూపించబోయే ఈరోజు మీకు కూర ఏంటంటే గోంగూరతో కూర అనమాట. గోంగూరతో కూర ఏంటనుకుంటున్నారా? ఇది ఒకసారి చూసారంటే నెక్స్ట్ టైం నుంచి మీరు ఇలా తప్పకుండా ట్రై చేస్తారు. ఇది రైస్లోకి చపాతీలోకి కూడా బాగుంటుంది. మీరు కూడా ఒకసారి ఇలా ట్రై చేయండి. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. గోంగూరను మనం తీసుకొచ్చిన తర్వాత ఇలా ఆకులన్నీ గిల్లేసుకొని శుభ్రంగా కడిగేసుకోవాలన్నమాట. ఇప్పుడు స్టవ్ మీద పాన్ పెట్టుకొని ఇందులోకి ఆయిల్ వేసుకొని ఉల్లిపాయలని ఇలా పెద్ద ముక్కలుగా కట్ చేసుకోండి. సన్నగా కాకుండా లావుగానే కట్ చేయండి. ఇలా అయితే కూరలో మనం తింటూ ఉంటే బాగుంటాయి అన్నమాట. ఒక 2 పచ్చిమిరపకాయలు వేసుకోవాలి. ఈ ఆయిల్లో వీటిని వేయించుకోవాలండి. మరీ ఎక్కువగా వేయించకూడదు, కొంచెం తక్కువగానే మగ్గించుకోండి ఉల్లిపాయల్ని. గోంగూరని వారంలో ఒకసారైనా మ్యాక్సిమం తీసుకోవడానికి ట్రై చేయండి. ఐరన్ లెవెల్స్ అనేవి పెరుగుతాయి అన్నమాట. అండ్ తినడం వల్ల కూడా మనకి ఈ కూర ఏంటంటే అంత హార్డ్గా ఏముండదు, మనకి కారం కారంగా అలా కడుపులో కూడా చల్లగా అనిపిస్తుంది తిన్నప్పుడు. స్పైసీగా తిని తిని బోర్ కొట్టినప్పుడు ఇలా ఒక్కసారి ట్రై చేయండి, సాఫ్ట్గా ఉంటుంది. ఇప్పుడు ఇందులోకి ఉప్పు, కారం, పసుపు మన రుచికి సరిపడా వేసుకుంటే సరిపోతుంది అనమాట. సాల్ట్ వేసుకోవాలి, పసుపు వేసుకోవాలి అండ్ కారం. దీన్ని ఈ ఆయిల్లోనే కారాన్ని కొంచెం మగ్గించండి. తర్వాత మనం కడిగి పెట్టుకున్న గోంగూరని వాటర్ని పిండేసుకొని ఈ ప్యాన్లో వేసేసుకోవాలి. సింపుల్ అండ్ ఈజీ, క్విక్ అయిపోతుందండి ఇది. అస్తమానం పచ్చళ్ళు పప్పులే కాకుండా ఇలా ఒకసారి ట్రై చేయండి, ఖచ్చితంగా మీ ఇంట్లో వాళ్ళకి నచ్చుతుంది. మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. ట్రై చేసి టేస్ట్ ఎలా ఉందో కూడా కామెంట్ చేయండి. నా ఛానల్లో ఇంకా రెసిపీస్ చాలా ఉన్నాయండి, అవి కూడా ఒకసారి చూసి నన్ను సపోర్ట్ చేయండి. ఇప్పుడు ఇది ఒక 2 నుంచి 3 నిమిషాల పాటు మూత పెట్టి మగ్గించుకోవడమే. ఆకుకూరలు చాలా ఈజీగా మగ్గిపోతాయి కదా, ఎక్కువ టైం పట్టదు. 2 to 3 మినిట్స్లో మనకు మగ్గిపోతుంది. ఇప్పుడు దీన్ని తీసి ఇట్లా ఆయిల్ పైకి సపరేట్ అవుతుంది అనమాట. ఇది 3 to 5 days నిల్వ ఉంటుందండి కూర, ఉల్లిపాయలతో చేసినా కూడా. ఎక్కడికైనా జర్నీలో వెళ్ళే వాళ్ళు, బయట కర్రీస్ ఫుడ్ అలా తినని వాళ్ళు కానీ అట్లాంటి సందర్భాల్లో ఏమైనా అయితే కనుక ఇలా తీసుకొని వెళ్ళొచ్చండి. వేడి వేడి అన్నంలోకి ఈ కూర చాలా బాగుంటుంది. మీరు కూడా ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you all.